హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చాలా టేస్టీగా స్పైసీగా ఉండేటటువంటి పల్లీ చట్నీ అలానే టొమాటో చట్నీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే అందరికీ బాగా నచ్చుతుంది. ఎస్పెషల్లీ ఇడ్లీ దోశలోకైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే టొమాటో చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా అల్లం, కరివేపాకు, అలానే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకునే ముందైతే తుంపేసి వేసుకోండి. తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టొమాటోలు అయితే ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని అలానే కొద్దిగా పసుపు వేసేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీర మగ్గేంత వరకు ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త మగ్గిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మంటను సిమ్లో ఉంచి కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టొమాటో అయితే బాగా కుక్ అయిపోయింది. ఇక్కడ చాలా వాటరీగా అనిపిస్తుంది కదా, నేను మరీ పండిన టొమాటోలు తీసుకున్నానండి. సో అందుకోసం ఈ విధంగా అయింది. మరీ బాగా పండినవి కాకుండా కాస్త అటు ఇటుగా ఉన్నవి తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి మీద అయితే మిక్సీ పట్టకండి. ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలానే కొద్దిగా చింతపండు అలానే బెల్లం కూడా వేసుకొని ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకొని మొత్తం బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఈ టమాటా పచ్చడి అయితే బాగా స్పైసీగా ఇడ్లీ దోశలోకి భలేగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది మీకే అర్థమవుతుంది. కాకపోతే అల్లం అనేది ఒక ఇంచు వేసుకోండి సరిపోతుంది క్వాంటిటీని బట్టి. తర్వాత ఇప్పుడైతే పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే మరి ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయ్యాక వెల్లుల్లి, అలానే హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు పప్పులు వేసుకోవాలి. అలానే కొద్దిగా చింతపండు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పల్లీలు అనేవి వేయించి వేసుకున్నాను కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ పచ్చివే వేసేటట్టయితే ఒక 2 నిమిషాలు ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారాక ఇక్కడ మిక్సర్ జార్ తీసుకొని మొత్తం అందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొద్దిగా బెల్లం అలానే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ బెల్లం వేయడం వల్ల చట్నీకి అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. వేసిన తర్వాత అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మొత్తం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని చట్నీని అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రెండింటికి పోపు అయితే పెట్టేసుకుందాం. ముందుగా అయితే కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత అయితే స్టవ్ ఆపేసి పక్కకు దింపేసుకున్నాను. ఇందులోకైతే కొద్దిగా ఆవాలు అలానే జీలకర్ర వేయాలి. చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలానే ఎండుమిర్చిని కూడా తుంపేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మొత్తం పోపుని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వేడికైతే మొత్తం ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే రెండింటికి ఒకే పోపు అండి.
టొమాటో చట్నీలో కొద్దిగా పోపు వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత పల్లీ చట్నీలో కూడా మిగిలిన పోపు వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఒక దోశ ఇడ్లీలోకే కాదండి, చట్నీ అయితే ఉప్మాలో కానీ అలానే పెసరట్లో కానీ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.